Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 47వ వచనము నుండి 56 వచనాలలో ఒక ప్రత్యేకమైనటువంటి వాక్య భాగమును మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి గెత్సెమనే వనములో ఉన్నప్పుడు అక్కడ బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి, ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చినట్లుగా మనం చూస్తాం. యూదా కూడా తను చెప్పిన గుర్తు ప్రకారం యేసుకు ముద్దు పెట్టి గుర్తు చూపించి యేసును అప్పగించడం చూస్తాం. ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును వారు పట్టుకున్నారు, 51 నుండి మనం చూస్తే పేతురు కత్తి తీసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికినట్లుగా మనకు కనబడుతుంది. 52, 53, 54 వచనాల్లో ప్రభు పేతురుతో మాట్లాడతాడు. నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమందున నేను నా తండ్రిని వేడుకొనవలననియు, వేడుకొని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొని ఎడల ఇలాగు జరగవలనను లేఖనం ఎలాగూ నెరవేరునని అతనితో చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయం అంటే నాకు తట్టినటువంటి లేదా నన్ను ఆలోచింపచేసిన విషయం ఏంటిదంటే, యేసు ప్రభు ఆ పరిస్థితుల్లో ప్రార్థించాలి, తండ్రి సహాయం కోరాలి, దూతల పరిచర్యను పొందాలి. కానీ నేను వేడుకుంటే లేఖనం ఎలా నెరవేరుతుంది అన్నాడు. అంటే లేఖనాలు నెరవేరాలి, తండ్రి చిత్తము జరగాలి, ఆ శ్రమ మార్గం గుండా శిలువ మార్గం గుండా వెళ్ళాలి అనే విషయం గ్రహించిన వాడై ఆయన మన అందరి దోషముల నిమిత్తమై ఆయన తను తాను అప్పగించుకోవడం అనేది మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో చూస్తే ప్రతి విషయానికి దేవుని దగ్గర మనము గోజాడుతూ ఉంటాం, వేడుకుంటూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని చిత్తము కాని వాటిని గురించి కూడా ప్రభుని ఎక్కువ శోధిస్తూ పదే పదే దేవుని దగ్గర ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ తండ్రి చిత్తము నెరవేర్చబడవలసిన సమయం అనేది మన జీవితాల్లో కూడా ఎదురైనప్పుడు, దేవుని వాక్యం నెరవేర్చవలసిన పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు ప్రార్థించి ప్రభుని శోధించి లేకపోతే ఇంకేదో మనము కలవరపడిపోయి ఏదో చేయడం కాదు, కానీ దేవుని లేఖనము లేదా తండ్రి చిత్తం మనలో నెరవేర్చబడినట్లు యేసు వెళ్ళిన మార్గమును మనం కూడా మాదిరిగా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం కూడా కొన్ని విషయాల్లో మౌనంగా ఉండాలి. ఆయన చిత్తానికి, ఆయన మార్గములకు, ఆయన ఆలోచనకు మనం అప్పగించుకోవాలి. అప్పుడే దేవుని వాక్యం మన జీవితంలో కూడా నెరవేర్చబడి తండ్రి మహిమ పొందుతాడు. ఆ తర్వాత తప్పకుండా దేవుడు మన జీవితాల్లో మహిమగల కార్యాలు జరిగిస్తాడండి. అక్కడ అప్పగించబడ్డాడు, సిలువేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, కానీ ఆయన శరీరము కూలిపోలేదండి. ఆయన సజీవుడిగా ఆయన తిరిగి లేచాడు.
మరణ వేదనలు తొలగించి దేవుడు ఆ పాతాళములో నుండి క్రీస్తును సజీవునిగా లేపినట్లుగా మనం చూస్తున్నాం. కనుక అక్కడ ఆ తర్వాత ఆయన అనేకులకు తను తాను అగుపరుచుకున్నాడు. అనేక కార్యాలు కూడా ప్రభు జరిగించాడు. తండ్రికి మహిమ కలిగింది. ప్రభు చిత్తం ఏదైతే మరి ఈ లోకంలో జరగాలని ఉందో అది నెరవేర్చడానికి యేసు క్రీస్తు పంపబడ్డాడు. దాన్ని సంపూర్ణంగా నెరవేర్చి తండ్రిని మహింపరిచాడు. ఈ వాక్య భాగాన్ని బట్టి నేను మీతో పంచుకోవాలనుకుంటున్న మాట ఏంటంటే, కొన్ని పరిస్థితుల్లో మీరు ప్రార్థిస్తూ ప్రభుని శోధించడం కాదు, కానీ దేవుని వాక్యం ఆయన చిత్తం నీలో మనలో నెరవేర్చబడినట్లు మనం మౌనంగా ఆయన ఆలోచనకు, ఆయన చిత్తానికి అప్పగించుకోవడమే చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే కఠినమైన మార్గాలు గుండా వెళ్తున్నప్పుడు మౌనం వహించి ఆయన చిత్తానికి అప్పగించుకుంటామో ప్రభు తన కార్యాలు మన జీవితాల్లో పరిపూర్ణంగా జరిగిస్తాడండి. ఆయన చేయి విడవడు, అన్యాయం చేయడు. ఆ పరిస్థితుల మధ్యలో మనం అప్పగించుకోవడం ఎప్పుడైతే ప్రభు చూస్తాడో, మనల్ని మనము ఆయన చేతికి అప్పగించుకోవడం ఎప్పుడైతే ప్రభు చూస్తాడో, ఆయన మన పక్షము నిలబడి గొప్ప కార్యాలు చేస్తాడు. పేతురు, ఎందుకు తొందరపడ్డావు? ఎందుకు కత్తి తీసావు? ఎందుకు ఆ చెవి తెగ నరికావు? నేను వేడుకుంటే తండ్రి 12 వ్యూహ సైన్యముల కంటే ఎక్కువ దూతలను పంపుతాడు, కానీ నేను వేడుకుంటే ఎలా లేఖనాలు నెరవేరుతాయి అని ప్రభు అక్కడ పేతురును గద్దించాడు. లేఖనాలు నెరవేరడమే యేసుకు ఉన్నటువంటి గొప్ప భారం. తండ్రి చిత్తం జరగడమే యేసుకున్నటువంటి గొప్ప దర్శనం. ఈరోజు నీవు కూడా అదే నడిపింపులో వెళ్ళగలిగితే ప్రతి పరిస్థితుల్లో నువ్వు వాక్యాన్ని నెరవేర్చగలవు, తండ్రి చిత్తము చేయగలవు. నీ ద్వారా ఆ తండ్రి మహింపరచబడతాడు. క్రీస్తును పునరుత్థాన శక్తితో లేపినవాడే నీ ప్రతి పరిస్థితులన్నిట్లో నుండి నిన్ను నిలబెట్టి ఆయన ఘనమైన నామానికి మహిమగల సాక్షిగా నిన్ను నిలబెట్టుకుంటాడు. ఆలోచించు, ప్రతి సందర్భంలో దైవ చిత్తానికి అప్పగించుకో, ప్రభు చిత్తం నెరవేర్చు. ప్రభుకు నీ జీవితం అంతటి ద్వారా మహిమ తీసుకొనిరా. ప్రభు నిన్ను తప్పక దీవిస్తాడు. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదకరంగా చేయునుగాక. Amen, amen, amen.